సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 374వ జయంతిని మీరు సబ్బండ వర్ణాలు ఇట్లా SC, ST, BC, minority వర్గాలు కలిపి చేసుకోవడం నిజంగా శుభ పరిణామం. నిజంగా ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ కలిసి చేస్తున్నందుకు చేతులెత్తి మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నా. సర్దార్ సర్వాయి పాపన్న కేవలం తెలంగాణకో, ఆంధ్రప్రదేశ్కో, వరంగల్కో పరిమితం కాలేదు. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా అన్ని ప్రపంచ దేశాల్లో, ప్రపంచ చరిత్రలో నిలిచిపోయే విధంగా సబ్బండ వర్ణాలను, SC, ST, BC, minority వర్గాలను ఏకం చేస్తూ అట్టడుగు బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటూ ఇవాళ సర్దార్ సర్వాయి పాపన్న మన పీడిత వర్గాల విముక్తి కోసం తన ప్రాణాలను సైతం వదిలినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న యువతకు, సబ్బండ వర్ణాలకు ఆదర్శప్రాయుడని తెలియజేస్తూ, ఇవాళ సర్దార్ సర్వాయి పాపన్న జయంతులు వర్ధంతులు చేసుకోవడం కాదు మనకు కావాల్సింది. సర్దార్ సర్వాయి పాపన్న యొక్క ఆశయాలను సాధించే విషయంలో, ఆయన యొక్క ఆశయాలు సాధించే విషయంలో ఆయన అడుగులో అడుగులు మనం అడుగు వేస్తూ ముందు ఈ యువతను, పీడిత వర్గాలను ఒకటి చేసే విధంగా మీరందరూ కూడా ఒక ముందులా కాకుండా ఒక కొత్త నవతరానికి నాంది పలకాలని తెలియజేయాలని తెలియజేస్తూ, మీరందరూ కూడా ఇదే వర్గం, ఇదే ఇక్కడ మహబూబాబాద్ నియోజకవర్గం లోపల అగ్రవర్ణాల చేతిలో ఎందరో మహానుభావులు బలైనటువంటి చరిత్ర మీ అందరికీ తెలుసు. ఈ అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం, ఎస్సీల కోసం, బీసీల కోసం, మైనార్టీ
సంఘం మరియు గౌడ కౌండిన్య సంక్షేమ సంఘం సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి సర్దార్ పాపన్న గౌడ్ గారి జయంతి ఉత్సవాల సందర్భంగా ఇక్కడ ఆసీనులైనటువంటి ప్రతి ఒక్కరికి, అన్ని కులాలకు, అన్ని మతాలకు అతీతంగా పాపన్న గౌడ్ గారి జయంతి ఉత్సవాల్లో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇప్పటి వరకు మన మధుసారు చెప్పిన ప్రకారం పాపన్న గౌడ్ గారు ఎంత చైతన్యవంతమై అప్పటి పరిస్థితులలోనే రాజులను, చక్రవర్తులను గడగడలాడించి ఒక సైన్యాధిపతిగా సైన్యాన్ని చైతన్యవంతం చేసి సైన్యానికి సారథ్యం వహించి అప్పుడు మా కుల సంఘాలను మీరు అనగదొక్కితే ఇంతింతై వటుడింతే అని చెప్పేసి చైతన్యవంతమై ఈ సామ్రాజ్యాధిపతులను కూలదోస్తామని చెప్పేసి అప్పుడే ఆ స్ఫూర్తిని నింపినటువంటి పాపన్న గౌడ్ గారి స్ఫూర్తితోటే ఆ తర్వాత స్వాతంత్ర పోరాటంలో కూడా ఎందరో మహానుభావులు వారి అడుగుజాడలో నడిచారు. కుల సంఘాలే కాకుండా మత సంఘాలు అందరినీ కూడా ఏకతాటిపై తీసుకొచ్చి స్వాతంత్ర పోరాటం జరగడం జరిగింది. కాబట్టి అలాంటి స్ఫూర్తిదాత అయినటువంటి పాపన్న గౌడ్ గారికి ఇవి ఇనుగుర్తి మండల కేంద్రంలో జయంతి ఉత్సవాలు జరుపుకోవడం, అంబేద్కర్ సంఘం మరియు గౌడ కౌండిన్య సంఘం ఆధ్వర్యంలో జరుపుకోవడం చాలా సంతోషం. ఇలాంటి వేడుకలు ఇంకా మరెన్నో జరుపుకోవాలి. అదేవిధంగా అన్ని కుల సంఘాలను కూడా ఇలా భాగస్వాములు చేసి ఆ చైతన్య స్ఫూర్తిని నింపవలసిందిగా మన నిర్వాహకులను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.